Congress party ఇచ్చిన 6 గ్యారంటీల హామీలు అమలు అయ్యే పరిస్థితుల్లో లేవన్నారు నిజామాబాద్ పార్లమెంట్ అభ్యర్థి ఎంపీ అరవింద్. రాష్ట్రంలో కాంగ్రెస్ పార్టీ అవినీతి పాలన చేస్తుందని విమర్శించారు. కాంగ్రెస్ పార్టీ ఎన్నికలలో ఇచ్చిన హామీలు నెరవేర్చడంలో విఫలమైందన్నారు. రాష్ట్ర ప్రభుత్వాలకు కేంద్రం సబ్సిడీలను ఇస్తే వాటిని దారి మళ్లించే ప్రయత్నం చేస్తున్నారని ఆరోపించారు ఎంపీ అరవింద్. దేశంలో మోదీ ప్రభుత్వం రావాలని ప్రజలు కోరుకుంటున్నారని, డ్రిప్ ఇరిగేషన్ ఇతర పథకాలను నేరుగా రైతులకు ఇవ్వాలని కేంద్రం చూస్తుందని తెలిపారు.
ఆర్మూర్లో ఇవాళ మొదలు పెట్టుకోవడం జరిగింది. చర్చా కార్యక్రమం పొద్దున్నే 7 గంటలకు మొదలైంది. చిన్న చిన్న విషయాలు నుంచి పెద్ద విషయాల దాకా అన్ని విషయాలు కూడా చర్చించడం జరిగింది. మంచి కార్యక్రమం, తెలియని విషయాలు కూడా తెలుస్తూ ఉన్నాయి. ఏ రకంగా ఇప్పుడు వచ్చిన ప్రభుత్వం కూడా పట్టించుకుంటలేదు, అవినీతిని ప్రోత్సహిస్తుంది, రైతాంగాన్ని పట్టించుకుంటలేదు, టైంకి ప్రొక్యూర్మెంట్ చేస్తలేదు వరిని, మళ్ళీ తరువు అట్లే నడుస్తూ ఉన్నది. అన్ని రంగాల్లో కూడా చెప్పిన వాగ్దానాలు ఏది కూడా ఇంప్లిమెంట్ అయితే లేవు. కాంగ్రెస్ పార్టీ వాగ్దానాలు ఏ గ్యారెంటీ.